ఉన్నాయి?
ఇప్పుడు ఒక ఐదు నెలల నుంచి ఎక్కువ ఎక్కువైనాయి.
ఎంత కాలం నుంచి ఉన్నాయి?
అట్లంటావా?
ఉమ్.
ఒక ఫైవ్ ఇయర్స్ ఈ మధ్య ఎక్కువైనాయి.
ఉమ్. ఓకే. బీపీ షుగర్ ఏమన్నా ఉందా?
బీపీ నార్మల్ ఉంది, షుగర్ కూడా నార్మలే.
ఆ. ఏం టాబ్లెట్ వేస్తున్నారు?
మనం చూపించిన ట్యాబ్లెట్స్ నిమ్స్లైడ్ వేసుకుంటుంటే
నిమ్స్లైడ్ నొప్పులకా?
నొప్పులకి, బీపీకి ఇది ఏమంటే అది
బీపీ షుగర్కు ఎంత ఉంది లాస్ట్ టైం చూపించుకున్నప్పుడు బీపీ?
ఏది బీపీనా One fifty.
ఎన్ని రోజులు అయింది?
ఒక వన్ మంత్ అబవ్ ఉంటుంది.
షుగరు
షుగర్ కూడా వన్ టూ టూ మంత్స్ ఉంటుంది అంతే అంతే వన్ ఫిఫ్టీనే.
అప్పుడు ఎంత ఉంది? ఎక్కండి.
పడుకోవాలా?
నా
आलू रोड बाजार नहीं है। हाँ, वैसा नहीं है। बोलना नहीं, गलती नहीं।
మీ ఇష్టం, తలడ్డు పెట్టండి లేకుంటే.
తల ఇప్పుడు పెట్టినా
అంటే నాకు ఇటు చూడటానికి కొంచెం కంఫర్ట్ ఉంటుంది.
కరెక్ట్లే.
घर में से फेंक दो, धूप नहीं रहता।
కాలు రెండు సాపండి.
ये तीर का है, हो गया ना सूर्य। हाँ हाँ, बदरी बदरी।
నొప్పి ఈ కాలు ఫస్ట్ స్టార్ట్ అయింది.
ఫస్ట్
ఇదే
हाँ, आलू रोड गया।
ఇది కాదండి, ఈ కాలం వచ్చింది బాబా.
ఫస్ట్ ఈ కాలే నొప్పి స్టార్ట్ అయింది.
ఇప్పుడు ఈ కాలం నొప్పి ఎక్కువ ఉంది నాకు.
फोन करो, मैं आ जाता हूँ।
చాలా కాలం నుంచి ఉన్నది కదా, చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయే, ఇంకా పైనే ఉన్నాయి.
లే ఫైవ్ ఇయర్స్ అయింది. అప్పుడు అది కర్నూలు కూడా
వంకలు కానీ వచ్చినాయి కాళ్ళు, కాళ్ళు బాగా వంకలు వచ్చినాయి. నొప్పిందా బాగా?
ఈ పక్క నొప్పి ఎక్కువ వస్తుంది.
అదే ఏం పని చేస్తుంటారు?
అదే సేల్స్ పోతుంటే బండి తీసుకుని సిక్స్ ఇయర్స్ అయింది.
ఇక్కడ నొప్పి ఎక్కువ ఉంది,
నొప్పి నొప్పి
ఇక్కడ నొప్పి ఎక్కువ ఉంది.
నొప్పి ఒక్కోసారి కూర్చొని బిర్రు లేలేము.
నడుస్తూ ఉంటే శబ్దం ఏమైనా వస్తుంటుందా? టకటకా కటకట అని.
అప్పుడప్పుడు వస్తూ వస్తుంటుంది, వస్తుంటుంది.
అదే ఇప్పుడు నొప్పి ఉందా?
ఉన్నది, వస్తుంది, వస్తుంది.
లాగుతుందా? ఇక్కడ లాగినట్లు అనిపిస్తుందా నరము?
ఏమంది?
ఓకే, లేచి కూర్చోండి అట్లనే. మీకు ఈ కాలు గుజ్జు పూర్తిగా అరిగిపోయింది. ఈ కాల్లో ఈ కాల్లో గుజ్జు అరిగిపోయి ఈ కాలు కొంచెం పైకి వచ్చింది, ఈ కాలు కొంచెం కిందికి వచ్చింది. ఇదో వంక వచ్చింది చూడండి బాగా, ఇది కానీ అంతే వస్తుంది వంకలు.
కొంచెం
ఇదిగో ఇట్లా ఈ గ్యాప్ ఈ గ్యాప్ అంతా కొంచెం ఇట్లా ఈ గ్యాప్ అంతా వచ్చింది అనమాట.
అవునులే అవునులే అవును
బాగా పూర్తిగా గుజ్జు అరిగిపోయింది.
అవును.
సెవెన్ టు ఎయిట్ మంత్స్ వాడాలి మెడిసిన్.